ఒక గంట క్రితం నేను ఎల్బీనగర్ నుంచి అమీర్పేట వరకు మెట్రో రైల్లో వెళ్ళి వచ్చాను. నేను వెళ్ళేటప్పుడు నాకు ఒక అనుభవం జరిగింది. అది ఏంటంటే, ఒక నా పక్కన ఒక పెద్ద ఆయన, అంటే ఒక అరవై ఐదు సంవత్సరాలు అట్లా ఉంటాయి అట్లా, అతని మనవడు ఒక టెన్ ఇయర్స్ ఉంటాయి, కూర్చున్నాడు. నేను అప్పుడే పోలీస్ కమిషనర్గా విసి సజ్జనార్ గారు ఈరోజు బాధ్యతలు తీసుకుంటున్నట్టుగా వార్త చూస్తున్నాను, గూగుల్లో టీవీ సెల్ ఫోన్లో వార్త చూస్తున్నాను. అప్పుడు వాళ్ళ సంభాషణ చూశాను నేను. ఆ అబ్బాయి ఆ పెద్ద ఆయన సంభాషణ జరుగుతుంటే విన్నాను. నాకు వింటే కొంచెం బాధ కలిగింది. ఏమంటున్నాడంటే, ఆ అబ్బాయి కొంచెం అల్లరి ఎక్కువ చేస్తున్నాడు. అల్లరి చేస్తూ పక్కకి వెళ్ళి ఏదో చేయబోయాడు. చేయబోతే ఆ పెద్ద ఆయన అతన్ని, ఆ పిల్లోన్ని, ఏయ్ ఆగు, పోలీసోడు వస్తాడు అంటున్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకు మనం ఇంకా కూడా మారడం లేదు? ఒక గవర్నమెంట్ అధికారి, పోలీస్ అంటే ఒక అధికారి, అతను కూడా ఒక ఆఫీసరు. పోలీస్ అంటే ఏదో మామూలు వ్యక్తి కాదు. అతను మన బాధ్యతలో మన రక్షణ కల్పించేటటువంటి ఒక ఉద్యోగి. అతన్ని మనము సింపుల్గా చెప్పేస్తున్నాం పోలీసోడు అని. అది నాకు అప్పటి నుంచి కొంచెం ఆలోచన వచ్చింది, అసలు మన వ్యవస్థలో ఈ పోలీసోడు అనే పదం ఎలా వచ్చిందని ఆలోచించినప్పుడు ఇది నాకు చాలా సత్యాలు తెలిసినాయి. మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా మేము చాలా చిన్న పల్లెలో పుట్టాము. ఆ పల్లెలోకి ఎవరన్నా పోలీసు వస్తే వెంటనే పోలీసోడు పోలీసోడు అని చెప్పుకునేవాళ్ళు. పరిగెత్తి అందరికీ చెప్పడము, ఇంటిమేషన్ ఇవ్వడం అలాంటిది జరిగేది. అక్కడ కూడా అప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా పెద్దవాళ్ళు మాకు చెప్పేవాళ్ళు కాదు, పోలీసోడు అనొద్దు, పోలీస్ అనాలనే విషయాన్ని చెప్పేవాళ్ళు కాదు. అలాగే ఇప్పుడు కూడా చాలామంది ఈ జనరేషన్లో కూడా ఇంకా నేను అలా పిలుస్తున్నారని అనుకోలేదు. నేను దాదాపుగా పదిహేను సంవత్సరాలు బయట దేశాలలో ఉండి వచ్చాను. నాకు ఈరోజు ఆ అబ్బాయికి చెప్తుంటే నాకు ఆ పెద్ద ఆయనకు ఎలా చెప్పాలో అర్థం కాలేదు. పెద్ద ఆయన అలా చెప్పొద్దు, పోలీస్ అని చెప్పాలి అంటే ఆ రైల్లో గొడవ ఎడ చేస్తాడని చెప్పలేకపోయాను నేను. అయితే ఇది మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకోవాల్సిన సత్యం. మనం ముఖ్యంగా మన తెలుగు ప్రజలకు ఇది ఒక ఊత పదం అయిపోయింది. ఎక్కడైనా సరే చాలా దగ్గరలో వింటుంటాం, పోలీసోడు వస్తాడు, పోలీసోడు వస్తాడు అని. ఇది ఎంత తప్పో మనకు ఇప్పటికీ కూడా అర్థం కాకపోవడం అనేది కొంచెం బాధ కలిగిస్తుంది. మీకు అందరికీ నేను చెప్పేది, మన తెలుగు ప్రజలందరికీ కూడా చెప్పేది ఒక విన్నపం ఏంటంటే, పోలీసులను పోలీసోడా అని పిలవకండి, పోలీసోడు అని చెప్పకండి. చిన్నపిల్లలకు కూడా మీరు మర్యాదగా నేర్పండి, ఎవరిని కూడా వాడు వీడు అని చెప్ప నేర్పియకండి. దానివల్ల మాకు మన పిల్లలకు మైండ్లలో అది పాతుకుపోయి పెద్దగా అయిన తర్వాత కూడా అలాగే పిలిచేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా పిల్లల ముందు వాడు వీడు అనే పదాలను ఉపయోగించవద్దనేది.